నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట సాధారణ తనిఖీల్లో భాగంగా కొత్తపేట డిఎస్పీ ఆఫీస్ ని సందర్శించిన జిల్లా ఎస్పీ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలలో చాలా ప్రాంతాలలో ప్రజల సహకారంతో సుమారు 960 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, దీనివల్ల క్రైమ్ రేట్ చాలా వరకు తగ్గిందని, అందుకు సహకరించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. సాధారణ తనిఖీల్లో భాగంగా ఈరోజు కొత్తపేట SDPOకి రావడం జరిగిందని, స్టేషన్లో ఉన్న పెండింగ్ ఫైళ్లను పరిశీలించి వాటిని వెంటనే పరిష్కరించాలని సిబ్బందికి ఆదేశించారు. ప్రతి స్టేషన్లలో సిబ్బంది తక్కువగా ఉన్నందున సిబ్బందికి పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉన్నాయని, త్వరలోనే కొత్త సిబ్బందిని నియమించి పూర్తి స్థాయిలో సిబ్బంది అందుబాటులో ఉండేలా ప్రయత్నిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
Good evening, everyone. So as part of annual inspection, ఈరోజు SDPO కొత్తపేట ఆఫీస్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో లాస్ట్ 3 ఇయర్స్ కేసెస్ అన్నీ కూడా రివ్యూ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో తగు ఇన్స్ట్రక్షన్స్ కేసు పరంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో అన్నీ కూడా సక్రమంగానే ఉన్నాయి. ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ప్రాపర్ లైన్స్లో జరుగుతూ ఉంది అండ్ క్రైమ్ రేట్ కూడా అండర్ కంట్రోల్లో ఉన్నది. సో అలాగే జిల్లాలో తీసుకుంటే ఇనిషియేటివ్స్ పైన కూడా తగు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో ఫార్ మనం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 960 CC cameras with the support of the public ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల కూడా కొన్ని మంచి కేసెస్ కూడా డిటెక్ట్ అవ్వడం జరిగింది. సో దీన్ని అందరినీ అభినందిస్తూ మరికొన్ని కెమెరాస్ కూడా పబ్లిక్ సహకారంతో పెట్టే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం. అదేవిధంగా అఫెండర్ సర్వేలెన్స్ కూడా ఒక సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం చేస్తాము. దీంట్లో ఎవరైతే సస్పెక్ట్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం ఈ ఫింగర్ ప్రింట్స్, ఫోటోగ్రాఫ్స్ అన్ని కూడా అప్లోడ్ చేసుకొని ఎప్పటికప్పుడు మనకి మొబైల్ స్కానర్ డివైసెస్ కూడా రీసెంట్గా మనకి అన్ని సర్కిల్స్లో కూడా ఇవ్వడం జరిగింది. సో నైట్ టైం ఈ సస్పెక్ట్స్ కానీ వీళ్ళు కానీ తిరుగుతూ ఉంటే ఆ మొబైల్ స్కానర్ డివైసెస్ ద్వారా కూడా మనం అఫెండర్స్ని క్రైమ్ చేయక ముందే మనం పట్టుకోగలుగుతాం. సో ఇలాగా టెక్నాలజీని సహాయంతో చాలా ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. అలాగే డ్రోన్స్ కూడా మనం depending on different occasions and ఎల్ఎండో దాన్ని బట్టి దాన్ని కూడా వాడడం జరుగుతూ ఉన్నది. రీసెంట్ టైమ్స్లో మనకి కొత్తపేట సబ్ డివిజన్ తీసుకున్నట్లయితే మనకి పండగ టైంలో ఈ టెంపుల్ ఫెస్టివల్స్ కానీ లేదా రీసెంట్గా అంతర్వేది ఫెస్టివల్ కానీ చాలా స్మూత్గా అందరికీ మంచి పేరు కూడా తీసుకొచ్చారు.